హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ భారీ అంటే చాలా భారీగా పెరిగాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ రెడ్డి మిట్టపల్లి. ఇవాళ తరకు వచ్చి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల తొంభై రెండు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల రెండు వందల యాభై పిలుసుగా ఉంది. సో నిన్నటికి వాటికి సుమారుగా ఐదు వందల యాభై పిలుసు వరకు అయితే పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇరవై రెండు దినార్ల వంద పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా నూట ముప్పై రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల మూడు వందల రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా గ్రామ్ పైన సుమారుగా నూట నలభై రెండు రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక ముప్పై పైసలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఎనభై రూపాయల ఎనభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించిన అప్డేట్స్.